హాయ్ వీవర్స్, అందరికీ నమస్కారం. నా పేరు నవిత. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా నా యొక్క ఇంట్రొడక్షన్ అయితే ఇచ్చుకుందామని వీడియో చేస్తున్నానండి. ఏంటంటే నా పేరు నవిత, మాది హిందూపూర్ అండి, నేటివ్ ప్లేస్. అమ్మ నాన్న వ్యవసాయం చేస్తూ ఉంటారండి. తర్వాత నాకు 2018 మేలో పెళ్ళయిందండి. 2019లో మా తనీష్ పుట్టాడు. మా ఆయన బ్యాంక్ మేనేజర్, పంజాబ్ నేషనల్ బ్యాంక్లో వర్క్ చేస్తుంటారు గవర్నమెంట్ ఎంప్లాయ్గా. సో మేము ఫస్ట్ బెంగళూరులో జాబ్ చేసేవాళ్ళమండి. నేను ఐబిఎంలో జాబ్ చేసేదాన్ని, మా ఆయన ఫ్రెజర్ టౌన్లో జాబ్ చేసేవారు హెడ్ క్యాషియర్గా. After promotion we transfer to Kuppam. Kuppam Chandrababu Naidu వాళ్ళ ఊరండి, అక్కడ ట్రాన్స్ఫర్ అయ్యాము. ఆ తర్వాత again he transfer to Davangere, Karnataka. ఇప్పుడు ప్రజెంట్ అయితే మేము కర్ణాటకలో ఉన్నాము. నాకు ఇక ఆఫ్టర్ కిడ్స్ జాబ్ లేదండి, జాబు రిజైన్ చేయాల్సి వచ్చింది. అప్పుడు 2020లో ఇంకొక కరోనాకి బిఫోర్ 1 మంత్ రిజైన్ చేయాల్సి వచ్చింది. ఇన్ కేస్ అలా 1 మంత్ గడిచిపోయింటే మేబీ వర్క్ ఫ్రమ్ హోమ్ చేసి 1 ఇయర్ అలాగే కంటిన్యూ చేసిండేదాన్నేమో. But unfortunately I resigned. Next ఇక్కడ వచ్చేసి మేము దావణగిరిలో ఉన్నామండి ప్రజెంట్. నాకు ఇద్దరు పిల్లలు. మా పెద్ద అబ్బాయి పేరు తనీష్, చిన్న అబ్బాయి పేరు వివేక్. ఈ ఛానల్ ద్వారా నేను మా ఫ్యామిలీ గురించి, అలాగే మేము వెళ్ళే ప్లేసెస్ గురించి, ఇంట్లో ఎలా టైం స్పెండ్ చేస్తాను పిల్లలతో, అలాగే నా యొక్క కుకింగ్ గురించి అన్నీ మీతో షేర్ చేసుకుందామని ఈ యూట్యూబ్ ఛానల్ అయితే నేను స్టార్ట్ చేశానండి. మీకు నా ఛానల్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఎందుకు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాల్సి వచ్చిందంటే, మా ఆయన బ్యాంక్ ఎంప్లాయీ కాబట్టి మేము 3 ఇయర్స్ వన్స్ ట్రాన్స్ఫర్ అవ్వాల్సి వస్తూ ఉంటుంది. 3 ఇయర్స్ వన్స్ మనము ఒక్కొక్క కంపెనీలో జాబ్ వెతుక్కోలేం కదండి. మనం వెళ్ళిన కొత్త ప్లేసెస్లో ఆ ప్లేస్ గురించి మనకు తెలియడానికి ఆల్మోస్ట్ 1 ఇయర్ పడుతుంది. నాకు తెలిసి 1 ఇయర్లో మనమున్న ఏరియా, మన చుట్టుపక్కల వాళ్ళ పరిచయం అవ్వడానికి 1 ఇయర్ పడుతుంది. ఇంకా 2 ఇయర్స్లో అటో ఇటో మొహమాటంగా మాట్లాడుకోవడం అలా అలా జరుగుతాయి. ఇంకా 3 ఇయర్స్ కొంచెం అట్లా క్లోజ్ అవుతూ ఉంటాం, 2.5 ఇయర్ 3 ఇయర్లో ఆ లోపలే మనకు ట్రాన్స్ఫర్ వచ్చేస్తూ ఉంటుంది. అందుకే నాకు చాలా వరకు ఫ్రెండ్స్ సర్కిల్ కూడా చాలా తక్కువ. నేనేంటో, నా ఫ్యామిలీ ఏంటో, నా పిల్లలు అంతే.
అందుకని అంతే, అందుకని ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. మనం 3 ఇయర్స్ వన్స్ ఒక్కొక్క జాబ్ వెతుక్కోలేము, ప్లేసెస్ ఎలా ఉంటాయో మనకు తెలియదు, లాంగ్వేజెస్ ప్రాబ్లం ఉంటుంది. ఫస్ట్ మేము బెంగళూరులో ఉన్నాం, తర్వాత ఆంధ్రాకి వెళ్ళాం, తర్వాత కర్ణాటక వచ్చాం. అలా ప్లేసెస్ చేంజ్ అవుతూ ఉంటుంది కాబట్టి నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. అంతే అండి, ఈ రోజుతో ఇంతటితో ముగిస్తున్నాను. Thank you, thank you so much.